బేతంచెర్ల పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్ లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
ఆ, ఆ, బాబు అదే పాప అక్కడ, ఇక్కడ బాబు, అక్కడ పాప, పిల్లలే పిల్లలు. అరే ఈయన వాళ్ళ మమ్మీని చూసేమో.
దసరా నవరాత్రుల సందర్భంగా మేము అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. త్రిశక్తి అమ్మవారు, మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైన అమ్మవారిని మేము పూజలు జరుపుకోవడం జరిగింది. మాది స్థానిక అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర పూజలు జరుపుకోవడం జరిగింది.
బేతంచెర్ల అగ్రికల్చర్ ఆఫీస్ ముందర మేము శ్రీశక్తి అమ్మవారిని ప్రతిష్ఠించినాము. మేమందరూ మా మా వీధిలో వాళ్ళందరూ మేము కుంకుమార్చనలు, ఆ, అభిషేకములు అన్ని చే చే- లలిత సహస్రనామాలు, విష్ణు సహ అన్ని చదువుతున్నాము.
లలితా సహస్రనామాలు.
మేము రెండు సంవత్సరాల నుంచి, రెండో సంవత్సరం ఇది.
రెండో సంవత్సరం.
అందరూ వచ్చి దర్శనం చేసుకోండి.
వేలం పాట కూడా ఉంటుంది అమ్మవారి.
అమ్మవారి చీరలు వేలం పాటగా ఉంటుంది.
అగ్రికల్చర్ అగ్రికల్చర్ ఆఫీస్ లైన్ దగ్గర నిమజ్జనం రోజు చీరలు వేలంపాట పాడతాము. అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారము. ఇది రెండో సంవత్సరంన అగ్రికల్చర్ ఆఫీస్ లైన్లో త్రిశక్తి అమ్మవారిని ప్రతిష్ఠించాము. అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. లాస్ట్ చివరి రోజున నిమజ్జనం రోజున చీరలు వేలం పాట వేస్తాము. అందరూ వచ్చి ఆ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
YouTube channel.
Please.
Like, share, subscribe.